ప్రభు పేరిట మీకు వందనాలు. నూతన సంవత్సరంలో అడుగు పెడతానికి దేవుడు మహాకృపనిచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు. ఈ రోజున దేవుడు మనతో ప్రతి క్షణము కాపాడుతున్న దేవుడు ఉన్నందుకు మనకి వందనాలు. ప్రతి ఒక్క విషయంలో ఈ రోజున దేవుడు ఇంత శ్రేష్టమైన భాగ్యాన్ని ఇచ్చాడు, వందనాలు. గడిచిన కాలంలో ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఎన్నో వేదనలు, ఎన్నో శోధనలు ఎన్నో భరించాము. కానీ వాటినన్నిటి నుండి మనం సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు మనం కాపాడుతున్న దేవుడికి కృతజ్ఞతగా ఈ రాత్రి దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనం ఆరాధిద్దాం. నా కనుదృష్టి ఎల్లవేళలా యెహోవా వైపు తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వల నుండి విడిపించును. అవును, మన దేవుడు మనను అనేకమైన వలల నుండి విడిపించిన దేవుడు. కనుక మన ఏ వలల్లో ఉన్నామో ఈ రాత్రి పరిశీలన చేసుకోవాలి. దేవుని పాదాల దగ్గర అయ్యా మాకున్న వలలన్నీ విడిపించమని ప్రార్థన చేయాలి. అలాగే దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నాడు. కీర్తన 36:7 ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవును, ఆయన కృప అమూల్యమైన కృపతో ఈ సంవత్సరం అంతా ఎన్నో తప్పులు చేసినా దేవుడు సరిదిద్దుకుంటూ ఆయన రెక్కల నీడన మన భద్రపరుచుకున్న దేవుడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉందాం. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కీర్తన 121:7. అవును, ఏ అపాయము లేకుండా దేవుడు మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. కరోనా కాలం నుండి ఆ రోజులో ఎంతోమంది మరణించిన మనకింతటి భాగ్యాన్ని ఇచ్చిన దేవాదేవుని మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం. అపాయాలు రానియకుండా దేవుడు కాపాడతాడంట. అలాంటి దేవుడు మనకు ఉన్నందుకు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధన చేద్దాం. రాబో కాలమందు నీకు నమ్మిక ఉన్నది, ఇదే యెహోవాకు. రాబో కాలము అంటే మనం అడుగు పెడుతున్న నూతన సంవత్సరములో దేవుడిపై నమ్మకం ఉంటే అది నీకు ఎంతో మేలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కనుక దేవునిపై నమ్మకము నిరంతరము ఇంకా ఎక్కువగా ఈ సంవత్సరములో గడిచిన కాలము కంటే ఎక్కువ నమ్మకం కలిగి ఉందాం. యెహోవా నాకు మహోపకారము చేసి ఉన్నాడు, నేను ఆయన కీర్తించెదను. కీర్తన 13:6. కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తించాలంట దేవుణ్ణి. ఆయన ఉపకారాలను ఈ రాత్రి మనమందరం ఈ వాచ్ నైట్ ప్రేయర్కి వెళ్తున్న ప్రతి బిడ్డలో ప్రతి ఒక్కరూ ఈ నూతన సంవత్సరం అడుగు పెడుతున్నప్పుడు మీరు కీర్తించండి. దేవుడు మహా ఉపకారాలు చేశాడు. ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, అవమానాల నుంచి విడిపించాడు. అలాంటి దేవుడు మనకున్నాడు. కనుక మన మనస్ఫూర్తిగా ఆయన కీర్తన చేద్దాం. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధిద్దాం.
నీ బాల్య దినమందే నీ సృష్టికర్త స్మరణ తెచ్చుకొనుము. ప్రసంగి 12:2. అవును, యేసయ్యని ఎవరైతే ఇప్పుడు రక్షణ పొందుకున్నారో వాళ్ళు నూతన బలాన్ని పొందుకున్నవారుగా బాల్య దినమందు నీ సృష్టికర్త అంటే నూతన జన్మ ఎత్తి నువ్వు శిశువు వలె ఉన్నావని వాక్యము సెలవిస్తుంది. కనుక మీరు స్మరణ తెచ్చుకోండి. ఎవరైతే యేసు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన నామంలో బాప్తీసం పొందుకుంటున్నారో వారందరూ సంతోషదాయకంగా స్మరించుకోండి అని ప్రసంగి 12:2 ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అధికమైన సంతోషము నీవు నా హృదయాన్ని పుట్టించితివి. నిజంగా దేవుడు మనకు అధికమైన సంతోషాన్ని కలగజేస్తానని ఈ సంవత్సరం అంతా మన హృదయంలో దేవుడు ఉన్నంత వరకు మనకు సంతోషమే. దేవుడు లేకపోతే మన సంతోషాన్ని కోల్పోతామని ఈ మాట ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. పరలోకమందు అక్షయమైన ధనము సంపాదించుకొని ఈ లోక సంపాదన కన్నా దేవుని యందు నీవు నమ్మకముతోనూ విశ్వాసముతో ఆయన ప్రేమించి ఆయన సంతోషపెడితే అక్షయమైన ధనాన్ని ఇస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన వారు సిగ్గుపడరు. రోమి 10:11. నిజమే, దేవుని యందు విశ్వాసముంచి వారు ఎన్నటికీ సిగ్గుపరిచే దేవుడు కాదు. కనుక ఈ నూతన సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం కనుక విశ్వాసాన్ని ఇంకెక్కువగా పెంచుకుందాం. గడిచిన కాలము, గతించిపోయిన కాలము కన్నా ఎక్కువ విశ్వాసాన్ని కనబరుద్దాం. ఆయన తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. యెషయా 49:2. ఆయన తన చేతిలో, అవును, నిత్యము దాచుచూ వస్తున్నాడు. సాతాను చేతిలోకి ఎప్పుడు మృంగుదమని సాతాను వెంటాడుతూ ఉంటే ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు మీ కుటుంబాల్లో మంచి దీవెనలు ఇస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక హ్యాపీ న్యూ ఇయర్ ప్రతి ఒక్కరికి happy new year, happy new year. ప్రతి ఈ సంవత్సరము నీకు నూతనమైన ఆనందము, నూతనమైన సంతోషము కలుగునుగాక. నా బంధువులు, మిత్రులు, స్నేహితులు, అలాగే సంఘ బిడ్డలు, యవ్వనస్తులు, యవ్వనురాలు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవునిలో సంతోషపడదాం, మన కుటుంబాన్ని సంతోషదాయకంగా చేసుకుందాం. మీ అందరికీ wish you happy new year. 2026లో అడుగు పెడుతున్నాం కనుక మనమందరం ఆనందముతో దేవుని స్తుతిద్దాం. దేవుడు చేసిన మేలుని దేని మరవకుండా ఈరోజు ఈ రాత్రంతా దేవుణ్ణి ఆరాధన చేద్దాం. ఉదయాన్నే దేవుని యొక్క సంవత్సరంలోకి అడుగు పెడదాం. అందుకే ప్రభు పేరిట మీ అందరికీ ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన దేవాదేవుడికి కృతజ్ఞత కలిగి ఉందాం. ప్రతి ఒక్కరూ ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభువులో సంతోషిద్దాం, అనేక మందిని దేవుని వైపు నడిపిద్దాం. ఆమేన్.
ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా బ్రదర్స్కి, సర్వశక్తిని ప్రార్థన ముందున్న బ్రదర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ప్రతి ఒక్క మందిరంలో ఉన్న స్నేహితులు, కల్వరి టెంపుల్ మందిరంలో ఉన్న సిఎస్టి వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరిని చేర్చుకుందాం.
ఓయి నిద్రపోతా, లేచి నీ దేవుని ప్రార్థ.
ప్రతి ఒక్కరిని చేర్చుకుందాం. ప్రతి ఒక్కరూ మన దేవుణ్ణి నిలుద్దాం. దేవుడు మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.